హాయ్ అందరికీ. మరి ఆల్బహరాతోటి ఎప్పుడైనా హల్వా తిన్నారా? మరి ఆల్బహరా పండు చాలా మంచిది, అలాగే హెల్త్కి మంచిది, అలాగే బ్లడ్ కూడా బాగా పడుతుంది ఈ ఫ్రూట్ అనేది తింటే. కానీ పుల్లగా ఉంటుందని చాలామంది తినరు కదా. ఇది పిల్లలకి ఇస్తే వాళ్ళకి కూడా బ్లడ్ అనేది బాగా వస్తుంది. అందుకనే నేనైతే దీంతో అయితే హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ముందుగా అయితే ఈ కాయలన్నీ తీసుకుని గింజ తీసేసుకుని అవన్నీ తీసి మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మెత్తగా వస్తుంది జ్యూస్ అనేది. అలాగే స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఒక కప్పు బెల్లం వేసుకుని బెల్లం అంతా కరిగేదాకా మరిగించుకోవాలి. ఇదంతా బెల్లం అంతా కరిగిపోవాలండి. చక్కగా కరిగిపోయిన తర్వాత ఇలా ఉన్నప్పుడు ఇదిగోండి మిక్సీ పట్టేసిన ఆల్బహరా గుజ్జు అయితే, మరి గుజ్జు అంతా కూడా ఇందులో వేసుకుని అయితే చక్కగా కలిపేసుకోవాలి. మరి ఆల్బహరా పండు డైరెక్ట్ పెడితే పిల్లలు అసలు తింటారండి? తినరు కదా. మరి పిల్లలకి ఇలాగ ఇష్టమైన స్వీట్ చేస్తే ఎంతో ఇష్టంగా తినేస్తారండి. ఇలాగ ఆల్బహరా ఫ్రూట్ అనేది కూడా వాళ్ళకైతే తెలీదు, ఏదో స్వీట్ అనుకుని తినేస్తారు. మరి హెల్త్కి ఇంత మంచిది కదా. మరి పిల్లలకి ఇలా స్వీట్ చేసి పెట్టుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే పిల్లలు పెద్దలు కూడా తినొచ్చు. ఇందులోనే తక్కువ బెల్లమే వేసాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్క ముక్క తినొచ్చు, ఏం పర్వాలేదు. చాలా బాగుంటుందండి హల్వా అయితే, మంచి టేస్టీ తోటి. మరి ఇలా మొత్తం కరిగించుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా రావాలి జల్లులాగా. జల్లులాగా అయిపోయిన తర్వాత ఇందులో అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మొత్తం చక్కగా జల్లులాగా అంటుకోకుండా వచ్చేస్తుందండి. ఒక స్పూన్ నెయ్యి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మరి హల్వా అనే దాంట్లో నెయ్యి తప్పకుండా వేయాలి కదా. ఇది చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే ఇలా జల్లు అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకుని ఇలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకాసేపు తిప్పితే చక్క బాండే నుండి వేరుగా జెల్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇందులో అయితే టేస్ట్ కోసం యాలకుల పొడి. మరి ఇన్ని వేసినప్పుడు ఏ పిల్లలు మాత్రం తినరండి. ఎంత ఇష్టమైన స్వీటు, ఎంత టేస్టీగా ఉన్న స్వీట్ ఎవరైనా తింటారు. చాలా బాగుందండి. నేనైతే ప్రిపేర్ చేశాను, తిన్నాను. అలాగే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి ఫ్రూట్ పెడితే తినట్లేదు, వాళ్ళ పెద్ద పిల్లలు అయినా సరే తినట్లేదు. మరి ఎలా చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారండి. మరి అలాంటినప్పుడు చిన్నపిల్లలకి పెడితే ఇంకా మంచిది కదా. ఇలాగా పిల్లలకు పెట్టుకుంటే చాలా మంచిదండి స్వీట్ చేసుకుని. మరి ఎలాగా ఒక గిన్నె ఒకటైతే గాజు తీసుకుని అందు దానికైతే నెయ్యి రాసేసి ఇదంతా అందులో వేసుకుంటే ఇలాగా పైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేడిగా ఉండగానే చక్కగా అతుక్కుపోతాయి డ్రై ఫ్రూట్స్ అనేవి ఊడకుండా.
ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని బౌల్రించుకుంటే చక్కగా ఇదిగోండి హల్వా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ముక్కల కింద కోసుకుంటే చక్క ముక్కలు కూడా విడివిడిగా బాగా వస్తాయండి. ఇలాగ ఆల్ బహరా తినలేని వాళ్ళకి ఇలా స్వీట్ చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే నోటుకు తగులుతుంటే మంచి టేస్ట్ ఉందండి, చాలా బాగున్నాయి. ఈ హల్వా ముక్కలు అయితే చాలా బాగున్నాయి, అంత బాగుందండి నిజంగా. మరి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు కదా, ప్రిపేర్ చేసుకుని చక్కగా పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలైతే. ఇంత మంచి స్వీట్ ఎవరు వదిలేస్తారు చెప్పండి. స్వీట్ షాప్లో కంటే మంచి టేస్ట్ అయితే ఉంది ఇదైతే నిజంగా, అంత బాగుందండి, చాలా చాలా బాగుంది. మరి పిల్లల నుంచి పెద్దల వరకు చక్కగా ఇష్టంగా అయితే తినేయచ్చు ఇది. ఫ్రూట్ తినలేని వాళ్ళు ఇలా చేసుకు తింటే చాలా మంచిది. ఈ ఫ్రూట్ అనేది మనకి ఎక్కువ బ్లడ్ పట్టడానికి, దగ్గులు జలుబుల నుంచి కూడా కాపాడటానికి చాలా మంచిదండి ఈ ఫ్రూట్ అయితే. మరి ఇంత మంచి స్వీట్ మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడమే కాదు, వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలతో కలిసి అందరికీ బాయ్ అండి.